హలో అండి, welcome to our channel. ఈరోజు మనం సేమియా ఉప్మాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ సేమియా ఉప్మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే, పిల్లలకి లంచ్ బాక్స్ కూడా మనం ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టి పంపించవచ్చండి, మార్నింగ్ ఏ హడావిడి లేకుండా. అలాగే ఈవినింగ్ టైంలో కూడా మనము సాయంత్రం వేళల్లో ఇలాగా స్నాక్స్ లాగా కూడా ఈ సేమియా ఉప్మాని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, తక్కువ టైంలో అయిపోతుంది అనమాట. మరి టేస్ట్ అయినటువంటి ఈ సేమియా ఉప్మాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఓకే అండి, ముందుగా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులోనికి 1.5 గ్లాసుల వరకు సేమియాని వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుతూ లైట్గా ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోనికి తీసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకొని అందులోనికి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలాగ తాలింపు గింజలను అయితే వేసేసుకోండి. అలాగే ఒక ఎండుమిరపకాయను కూడా మధ్యకి తుంపి వేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని ఇవి కొంచెం చిటపటమన్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నటి పొడవాటి ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చి చిలికలను కూడా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉల్లిపాయని ఈ విధంగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనికి మనం తీసుకున్న 1.5 గ్లాసు సేమియా కాను 2.5 గ్లాసుల వరకు వాటర్ని పోసుకొని ఇందులోని రుచి తగ్గట్టు ఉప్పుని వేసుకుని ఈ ప్యాన్ పై మూతని ఉంచి మీడియం టు హై ఫ్లేమ్ మీద వాటర్ రోల్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోండి. వాటర్ ఇలాగా రోల్ బాయిల్ అవుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం చూడండి సేమియాని, సేమియా అంతా కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీదకి అడ్జస్ట్ చేసుకుంటూ ప్యాన్ పై మూతని ఉంచి ఈ సేమియా దగ్గర పడేంత ఉడికించాలండి. అలాగే మధ్యలో ఒకసారి మూతను తీసి సేమియా అడుగు పట్టకుండా ఇలాగ మిక్స్ చేసుకుంటూ మనకి సేమియా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నామంటే మనకి సేమియా ఉప్మా రెడీ. ఓకే అండి, చూసారు కదా ఎంత క్విక్గా మనం సేమియా ఉప్మాని ప్రిపేర్ చేసుకున్నామో. టైం లేనప్పుడు కూడా ఈజీగా అయిపోయేటువంటి రెసిపీ అండి ఇది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుందిలేండి. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.